హాయ్.
ఏంది నిన్న మెగా మ్, Pusparaj event
నాకు వీడియో చెప్తాను.
first mega అన్న.
జరిగింది. ఆ, వస్తున్నా, అక్కడికే వస్తున్నా. ఈవెంట్ జరిగింది.
ఆ,
అయితే మెగా ఫ్యామిలీ నుంచి ఒక్కరు కూడా అటెండ్ కాలేదు. దాని మీద మీ అభిప్రాయం?
ఏముంది, ఎవరిష్టం వాళ్ళది.
ఉమ్, అంటే పిలవలేదంటారా?
పిలవనే పిలవ పోనీ వాళ్ళు రాలేదేమో, పోనీ చెప్పలేదేమో, అది వాళ్ళ ఇష్టం.
ఉమ్,
మనం దాని గురించి మనం చేయలేము, పాయింట్ వెయిట్ చేయలేము. సో ఈవెంట్ అయితే బాగా జరిగింది. సో కొట్టువేతలు జరిగినాయి కానీ ఫ్యాన్స్ వాళ్ళ మధ్యలో జరిగినాయి, కొంతమంది బయట వాళ్ళు వచ్చారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో ఇక్కడ వచ్చిన పాయింట్ ఏంటంటే ఎంచుకున్న ప్లేస్ కరెక్ట్ కాదు.
ఉమ్, ఓకే.
ఆ ఏరియా మంచి, అంటే ఏరియా గురించి అని కాదు, ఆ ప్లేస్ కరెక్ట్ కాదు.
ఉమ్,
సో బయట వాళ్ళు బయ పాసులు లేకుండా దూకే చాలా మంది వచ్చారు లోపలికి.
ఉమ్,
కానీ లో బయట ఉన్న పాస్ ఉన్న వాళ్ళని బయటికి నెట్టేయడం జరిగింది అక్కడ నైట్.
ఓకే.
ఓకే, కళ్యాణ్ గారు
సో మీరు ఉన్నారు కదా, మీరు రివర్స్ చూసుకుని ఉంటారు గొడవలు అవి.
ఉమ్.
మన డిప్యూటీ
సో అది ప్రతి ఫంక్షన్ లోనూ అలాంటివి జరుగుతూ ఉంటాయి.
సో అట్లా
ఇక్కడ విషయం ఏంటంటే ఆ అల్లు ఫ్యామిలీ, మెగా ఫ్యామిలీ అనేది ఇప్పటి వరకు ఒకే తాటి మీద కలిసి కలిసి పెరిగారు. ఏ పండగకైనా ఏదైనా కానీ కలిసి సెలబ్రేట్ చేసుకుంటారు.
ఉమ్,
సో alluarjun గారు ఇంత గ్రాండ్ గా ఒక మూవీ తీసి, ఇంత భారీ బడ్జెట్ గా రిలీజ్ చేసి, ఒక ఈవెంట్ కి తన మావయ్యని గాని, ఒక బా రామ్ చరణ్ గారిని గాని, అటు పవన్ కళ్యాణ్ గారిని గాని ఎవరిని
చాలా మంది బిజినెస్ మ్యాన్స్ చేశారు, ఆయన్నే అన్నారు. చేస్తే భయపడతాం అన్నారు.
పిలిచే ఉంటారేమో,
పిలవకపోవడానికి
సీన్
ఇంటిమేషన్ ఇచ్చారేమో, రాలేదేమో, లేకపోతే చెప్పలేదేమో, అది వాళ్ళ personal, is a family.
కారణం
So దా దానికి సినిమాకి ఆ ఈవెంట్ కి లింక్ పెట్టమాకండి దయచేసి.
అంటే ఇంతకు ముందు జరిగిన పరిస్థితులు పొలిటికల్ గా గానీ ఇది కానీ కానీ ఉమ్, ఉమ్,
ఓకే, ఇంతకు ముందు వదిలేయండి, అయిపోయింది, అది అయిపోయింది. సో అవ్వలేదు అంటలా, అది గాచారం గండాచారం సో మచ్ అయిపోయింది.
ఏం చేయలేరు ఆయన చాలా మంది
ఉమ్.
సో ఇప్పటి నుంచి ఏంటంటే Puspa త్రీకి ఏమో పిలుస్తారేమో, అప్పుడు కలుస్తారేమో, వెయిట్ చేయండి.
వాళ్ళు మీరు ఏం
ఎందుకు ముందు ముందు ఉందో ముసలి పండుగ అంటారు కదా, సో వెయిట్ చేయండి. ముందు అది ఏం లేకుండా మీరు మీరు డప్పులు కొట్టుకుంటాం తప్ప ఏం లేదు.
అయితే పవన్ కళ్యాణ్ ఫ్యాన్ గా మీరు ఇదే చెప్తున్నారా?
క్వాలిటీ
ఇదే పవన్ కళ్యాణ్ ఫ్యాన్ నేను అదే చెప్తున్నా, వేచి ఉండాలి, ఓపిక కావాలి, మనిషికి ఓపిక కావాలి.
ఉమ్,
వాళ్ళు బోటు వాళ్ళు
ఉమ్.
ఏ ఈవెంట్ అవని, ఏ సినిమా అవని, ఏ ఫ్యాన్స్ అవని, ఏ హీరో అవని, ఓపిక మెయిన్.
కానీ అవన్నీ పట్టించుకోకుండా దాదాపు ఇరవై కిలోమీటర్లు వచ్చారు
నువ్వు మధ్యలో మాట వదిలేస్తావు, రేపు పొద్దున వాళ్ళు కలిసిపోతారు, మాట వస్తుంది వెనక్కి
ఎలా
అంటే మొన్న అన్స్టాపబుల్ అన్స్టాపబుల్ ఈవెంట్ లో కూడా alluarjun గారు ఒక పాయింట్ దగ్గర నేను నేను ఇది విభేదిస్తున్నాను
రాదుగా.
గ్రామాలు
తప్ప నువ్వంటే నాకు ఇష్టం కాదని కాదు, ఆ పాయింట్ వరకే అని చెప్పేసి ఒక ఒక టాపిక్ అయితే తీసుకొచ్చారు.
అవును అవును,
అది ఇక్కడ మాట వదిలేసి ఇది పబ్లిక్ అంటారా లేకపోతే ఆయనే అంటారా?
పబ్లిక్ పాయింట్ అర్థమైంది కదా నీకు అక్కడ.
పబ్లిక్.
సో అది నైట్ ఈవెంట్ లో కూడా ప్రతి ఒక్కరికి నేను thanks చెప్పటం తప్ప,
అదర్ రాజకీయ నాయకులకి తేడా ఏంటంటే
ఉమ్.
ప్రతి ఒక్కరికి అంటే ట్రోల్ చేసే వాళ్ళకి, సినిమా బాగాలేదన్న వాళ్ళకి అందరికీ కూడా నేను thanks చెప్పాల్సింది తప్ప ఇంకేమీ లేదు అని ఒక్క మాటతో ఈవెంట్ క్లోజ్ చేసాడు.
ఫ్యామిలీ కన్నా ఒక ఓటర్ గా ఎలా అనిపిస్తుంది?
సో అక్కడే మంచిదనం
సో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ తరపు నుంచి ఎటువంటి అబ్జెక్షన్ అయినా ఉందంటారా?
లేదు, ఉండదు, ఎప్పుడూ ఉండదు.
లేదు. ఓకే,
వాళ్ళు వాళ్ళు తాగేసి అలా చేయడమే తప్ప ఇక పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ నుంచి వాళ్ళకి ఆటంకం ఉంది, లేదా మహేష్ బాబు ఫ్యాన్స్ నుంచి ఆటంకం ఉంది, ఎన్టీఆర్ ఫ్యాన్స్ నుంచి ఆటంకం ఉంది అన్న దానిలో చెప్పేటి కొట్టాలి.
కళ్యాణ్ గారు ఎంతమంది చేసినా కూడా కళ్యాణ్ గారిని ఆపాలనుకుంటారు,
సో అట్లా.
thank you.
ఆపే వాళ్ళకి ఏం చెప్తారు?